అందరికీ నమస్కారం. వీడియో పూర్తి చూడండి. ఈరోజు మన చేతిలో చూసినట్టయితే మీరు రెండు రకాల టెక్నిక్లు ఇప్పుడు దేనికి పనిచేస్తాయి అనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు సమస్య ఉధృతి ఏమవుందంటే మిరపలో పూతలో తామర పురుగు, నల్లి అటాక్ ఎక్కువగా ఉంది, తీవ్రత ఎక్కువగా ఉంది. ఒకసారి మిరప తోటను చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, మొత్తం కూడా ఇగురు మాడిపోతూ మొత్తం ఆకుముడత సమస్యగా మీకు కనబడుతుంది చూడొచ్చు మీరు. వచ్చిన ఇగురు మొత్తం కూడా మాడిపోతూ ఆకుముడతగా మారుతూ ఉంది. సో గత పది రోజుల ముందు చూసినట్లయితే ఒక్క చెట్టుకు కానీ ఆకుముడత లేకుండా మిరప తోటలు చాలా బాగుండేవి. ప్రతి ఒక్క మిరప తోట వచ్చిన పూత కాయగా మారేది. ఇప్పుడు పూతలు రాలిపోవడం, ఎండిపోవడం, అదేవిధంగా పూత మొత్తం కిందకు రాలిపో ఉడలేకసారి చూడొచ్చు మీరు. ఎక్కువగా పూతలు రాలిపోయిన వాటి మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఒకసారి చూసినట్లయితే మొత్తం ఏ మొక్క చూసినా కూడా మొత్తం గిడిసబారిపోయి కనిపిస్తుంది మీకు. దీనికి కారణం ఏంటని చెప్ప చూసినట్లయితే మీరు ముఖ్యంగా మీకు చూపిస్తాను చూడండి. పూతలో నల్లి తీవ్రత అయితే ఎక్కువ ఉంది. ఒకసారి మీరు గమనించినట్లయితే నల్ల తామర పురుగు తీవ్రత కనిపిస్తుంది చూడండి. ప్రతి మొక్కకు ప్రతి పూతలో దీన్ని తీవ్రత స్టార్ట్ అయింది, అటాక్ తీవ్రత పెరుగుతూ ఉంది. అయితే మనం దీని నివారణకు ఎలాంటి మందులు వాడాలి, ఏ మందు కాంబినేషన్లో వాడితే ఇది కంట్రోల్ అవుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీరు చూసినట్లయితే BASF కంపెనీ వాళ్ళది exponus అనే మందు. ఇది చాలా పరిచయం లేని మందు, చాలామంది రైతులలో వాడి రిజల్ట్ కూడా చూసి ఉన్నారు. సో ప్రతి ఒక్క మిరప తోటలో ఇప్పుడు క్రాప్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఆల్రెడీ క్రాప్ సెట్టింగ్ కొన్ని పండు దశలో కూడా రావడం జరిగింది. ఇంకొక క్రాప్ సెట్టింగ్ కోసం కూడా ఈ మందులు మీరు వాడుకోవచ్చు. ఎందుకంటే మిరప తోట ఎంత ఎక్కువ దిగుబడి వస్తేనే అంత పెట్టుబడి రైతు చేసిన కష్టానికి మనం చూడొచ్చు. ఈ విధంగా తోట నిండుగా ఉన్నప్పుడు మాత్రమే రైతుకు సంతోషాన్ని ఇస్తుంది. అధిక పూత సంఖ్య, వచ్చిన పూత రాలిపోకుండా కాపాడుకోవడానికి ఇప్పుడు సరైన మార్గం అని చెప్పొచ్చు. ఈ విధంగా పూత ఎండిపోతూ రైతుకు నష్టాన్ని కలిగిస్తుంది కాబట్టి మీరు చూసినట్లయితే exponus అనే మందు, BASF కంపెనీ వాళ్ళది exponus అనే మందు. ఇది చాలా శక్తివంతమైన మందు. ఇది ఒక ఎకరానికి ముప్పై నాలుగు ఎంఎల్ వచ్చేసి పది ట్యాంకులు కలిపి పిచ్చిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మీరు కాంబినేషన్ పైరేట్ కానీ, BASF కంపెనీ వాళ్ళది పైరేట్ అనే మందు ఉంటుంది. ఎర్రనల్లి పచ్చనల్లి సమస్య గమనించినప్పుడు దీనిని, అదేవిధంగా తామర పురుగు సమస్య గమనించినప్పుడు ఈ పూతల తామర పురుగు నివారణ నివారణకు ఈ రెండు కాంబినేషన్లు వాడినట్లయితే సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకని చెప్తున్నానంటే చాలామంది లాస్ట్ ఇయర్ వాడి ఉన్నారు కాబట్టి రిజల్ట్ కూడా తెలుసు కనుక చెప్తూ చెప్పడం జరుగుతుంది. సో ఈ మందును మీరు ఉదయం కానీ సాయంత్రం పూట కానీ పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. exponus అనే మందు దేనికి పనిచేస్తుందంటే పూతలో తామర పురుగు సమస్య నివారించడానికి, త్రిప్స్ అటాక్ నుండి పంటను దీర్ఘకాలం పాటు అయితే కాపాడుతుంది. ఎక్కువ రోజులు కాపాడడానికైతే ఈ exponus అనే మందు బాగానే పనిచేస్తుంది. ఎక్కువ రోజులు రక్షణగా ఈ మందు పిచికారీ చేసిన తర్వాత మొక్కకు తామర పురుగు అటాక్ నుండి కాపాడడానికి అయితే పనిచేస్తుంది. ఇది కాయతొలుచు పురుగు కానీ, కానతొలుచు పురుగు కానీ, లద్దె పురుగు కానీ, సన్న పురుగు కానీ అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారణ చేస్తుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి కాబట్టి తామర పురుగు ముఖ్యంగా కంట్రోల్ అయ్యి మొక్క మొత్తం గ్రోత్ మంచిగా వచ్చి అదేవిధంగా పూత బాగా రావడానికి అయితే ఈ exponus అనే మందు బాగానే పనిచేస్తుంది. ఇందులో కాంబినేషన్ మైక్రో న్యూట్రిషన్స్ కానీ లేదా మీరు ఎర్రనల్లి పచ్చనల్లి కూడా సమస్య ఎక్కువ ఉన్నట్టయితే ఆకు వెనుక భాగంలో నల్లి సమస్య కూడా బాగుంటుంది కాబట్టి ఎక్కువ దాని తీవ్రత కూడా కనిపిస్తుంది కాబట్టి దాని నివారణ కోసం అయితే మీరు ఇందులో పైరెట్ అనే మందును కూడా కలుపుకున్నట్లయితే రెండు కాంబినేషన్లో బాగా పనిచేస్తుంది, సమర్థవంతంగా రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి exponus అనే మందును కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఏ టు జెడ్గా మిరప తోటలో ఈ రసం పీల్చే పురుగులు, అదేవిధంగా సన్న పురుగు, లద్దె పురుగు అన్నీ కూడా కంట్రోల్ అయ్యి మొక్కకు ఎక్కువ బలాన్ని చేకూర్చి ఎక్కువ పూతకాయ రావడానికి, వచ్చిన పూత రాలకుండా పూత కాయగా మారడానికి అయితే ఈ exponus అనే మందు బాగానే పనిచేస్తుంది. దీని తర్వాత మీరు సినిమా వాడి ఉన్నట్లయితే సినిమా తర్వాత exponus ఈ విధంగా వాడుకోవచ్చు. రెండు కలిపి ఒకేసారి వాడకూడదండి. సినిమా కానీ exponus కానీ రెండు కలిపి ఒకేసారి వాడకూడదు. సినిమా ఫస్ట్ వాడినట్లయితే exponus తర్వాత వాడుకోవాలి. లేదా మీరు exponus కనుక మొదటి ఫస్ట్ వాడినట్లయితే ఒక వారం తర్వాత మీరు సినిమా వాడుకోవచ్చు. ఈ విధంగా ఇందులో మీరు నల్లి సంబంధించిన అంటే ఎర్ర నల్లి, పచ్చ నల్లి, ఆకు వెనుక భాగంలో ఉండే నల్లికి అయితే మీరు ఖచ్చితంగా దీంట్లో BASF కంపెనీ వాళ్ళది పైరెట్ కానీ లేదా ఈ సీజ్మెంట్ కానీ లేదా హనాబీ కానీ ఇటువంటి కాంబినేషన్ కలుపుకొని మీరు పిచికారు చేసుకున్నట్లయితే మిరప పంటలో ఈ నల్ల తామర పురుగు తీవ్రతను, అదేవిధంగా ఎర్రనల్లి సమస్యను, ఆకు వెనుక భాగంలో ఉండే రసం పీల్చే నల్లి సమస్యను, నల్లుల సమస్యను నివారించడానికి అయితే ఈ కాంబినేషన్లో బాగానే పనిచేస్తాయి కాబట్టి మీరు వాడుకోవచ్చండి.